శ్రీరామ్ అందరికీ.
జై శ్రీరామ్.
ఈరోజు మనము మన గ్రామంలో గ్రామ దేవతలు మరియు మనకు అంటే ప్రతి మాసం కార్తీక మాసంలో దీపం అనేది ప్రత్యేకత సంతరించుకుంటుంది. ఎందుకంటే ఆ మాసంలో దీపానికి ప్రత్యేకమైన దేవునికి ప్రీతికరమైన మాసంగా మన హిందూ ధర్మంలో మనం పాటిస్తాం. అలాంటి మాసానికి ప్రత్యేకంగా ఈసారి మనము మన గ్రామానికి మనకు దాన ధర్మ ట్రస్ట్, చారిటబుల్ ట్రస్ట్ వారు అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ దేవతలకు మనకు నిత్యావసరానికి సంబంధించినటువంటి పూజా సామాగ్రిని అందించడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు మన దాసర్లపల్లి గ్రామంలో పెద్దమ్మ గుడి కాడికి వాటికి సంబంధించిన మన పూజా సామాగ్రిని ఈ కార్తీక మాసంలో వినియోగించడానికి మనం ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏంటంటే సేవా కార్యక్రమాలు అంటే విగ్రహాలు డొనేట్ చేయడం కానీ, ఇట్లా పూజా సామాగ్రిలు ఇవ్వడం కానీ, ఇట్లాంటి ధార్మిక కార్యక్రమాలు అనేవి మనకు ఈ దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మనం రాబోయే రోజుల్లో కూడా ఇంకా మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని వ్యాప్తి చేయడానికి, అందరిలో ఒక అవేర్నెస్ కలిగించడానికి ఈ దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇంకా మనం అనేక గ్రామాలలో ఉన్నటువంటి హరిజన, గిరిజన అన్ని వాడల్లో కూడా హిందువులను ఏకం చేస్తూ సనాతన ధర్మం వైపు అడుగు వేయాల్సిందిగా ఈ ట్రస్ట్ యొక్క మనమందరం కూడా ట్రస్ట్లో భాగస్వామ్యం పంచుకొని ఈ హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.